హలో అండి, అందరికీ నమస్కారం. నాకు తెలుసు మీరందరూ కూడా ఇవాళ Vijayasai Reddy విచారణకు సంబంధించిన వీడియో కోసం వెయిటింగ్ అని చెప్పేసి. వీడియో పొద్దు నుంచి ఎందుకు చేయలేదంటే, Vijayasai Reddy అసలు నిజంగా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఎదురు తిరుగుతున్నాడా, డ్రామాలు ఏమన్నా జరుగుతున్నాయా, ఈ విషయాన్ని కనుక్కున్న తర్వాతే Vijayasai Reddy సిట్ విచారణకు సంబంధించి ఏపీ లిక్కర్ స్కామ్లో విట్నెస్గా ఇవాళ Vijayasai Reddy సిట్ ముందు విచారణకు హాజరయ్యాడు. అందరూ అనుకుంది ఏంటంటే Vijayasai Reddy ఇవాళ విచారణకు హాజరవుతున్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గురించి ఏదో రహస్యాలు చెప్పేస్తాడు, జగన్మోహన్ రెడ్డి గారి ఏదో ప్యాలెసుల రహస్యం మొత్తం తెలిసిపోతుంది, ఏ ప్యాలెస్లో ఎంత డబ్బు పెట్టాడు, ఏ మంచంకి ఎంత డబ్బు పెట్టాడు, ఏ దేశానికి ఎంత డబ్బు పంపించాడు, బ్రహ్మాండం బద్దలైపోతుంది, తాడేపల్లి ప్యాలెస్లో భూకంపం వస్తుంది, ఆకాశం ఊడి కింద పడిపోతుంది అని అందరూ తమ ఇష్టం వచ్చిన వార్తా కథనాలు వడ్డీ వారించేశారు. వాళ్ళ ఆశలన్నీ అడి ఆశలైపోయినాయి. నిజానికి Vijayasai Reddy ఇవాళ పెట్టిన ప్రెస్ మీట్, సిట్టు విచారణకు హాజరైన తర్వాత, ఆ విచారణ అయిపోయిన తర్వాత మీడియా ముందుకు వచ్చి మాట్లాడే ప్రయత్నం చేశారు. సిట్టు ఏమడిగింది, తను ఏం చెప్పాను అనేది సూచాయిగా చెప్పారు. దాంట్లో ఒక అనుమానం ఏంటంటే, అసలు Vijayasai Reddy ఇప్పటికీ జగన్ మనిషేనా? జగన్ చెప్తేనే వైసీపీకి రాజీనామా చేశాడా? కేవలం ఒక పొలిటికల్ డ్రామాలు ఆడుతున్నాడా? జగన్మోహన్ రెడ్డిని సేవ్ చేయటం కోసం Vijayasai Reddy బయటకు వచ్చాడా? నేను ఈ మొత్తం వీడియోను వినండి, మీకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. Vijayasai Reddy వైసీపీ పార్టీకి రాజీనామా చేశాడు. ఇదే Vijayasai Reddy గతంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి సిబిఐ, ఈడీ కేసుల్లో, అంటే 20 కేసుల్లో A1గా జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే A2గా Vijayasai Reddy గారు ఉన్నారు. పార్టీలో కూడా ఒక టైంలో తర్వాత తగ్గింది కానీ పొజిషను, నెంబర్ 1 జగన్మోహన్ రెడ్డి గారు అయితే నెంబర్ 2 Vijayasai Reddy గారు అనే పొజిషన్. జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి జైలు జీవితాన్ని కూడా అనుభవించిన వ్యక్తి, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబంతో 4 దశాబ్దాల అనుబంధం ఉన్న వ్యక్తి. అంటే జైలు మెట్టు, ఒక రకంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇంత పెద్ద ఎత్తున ఆస్తులు కూడబెట్టుకున్నారు అంటే అది ఖచ్చితంగా Vijayasai Reddy బ్రెయిన్. Vijayasai Reddy బ్రెయిన్ వల్లే ఇదంతా సాధ్యమైంది. చాలాసార్లు Vijayasai Reddy అప్రూవర్గా మారితే జగన్మోహన్ రెడ్డి రహస్యాలు బయటకు వస్తాయని ఈడీ, సిబిఐ చాలా ట్రై చేశాయి. కానీ Vijayasai Reddy ఎక్కడ అప్రూవర్గా మారలే. కానీ ఏదో వైసీపీ అధికారులకు వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి Vijayasai Reddy కొన్ని గ్యాప్లు వచ్చాయని, ఆ గ్యాపులు పెరుగు పెద్ద మొన్న రాజీనామా వరకు వచ్చాయని Vijayasai Reddy స్వయంగా చెప్తున్నాడు. నేను అవమానానికి గురయ్యాను, వైసీపీలో క్వార్టరే ఉంది, దానివల్ల నాకు గ్యాప్ వచ్చింది, ఒక టైంలో నెంబర్ 2గా ఉండేవాడిని, నెంబర్ 2000 వరకు వెళ్ళిపోయా నేను, నా నెంబర్ 2000 వైసీపీలో అని చెప్పేసి ఇది చెప్పుకునే ప్రయత్నం ఇవాళ కూడా చేశాడు. కాకపోతే ఇప్పుడు Vijayasai Reddy ఎందుకు రాజీనామా చేసి ఉంటాడు అంటే, నాకున్నటువంటి అనుమానం, నాకున్నటువంటి ఇవాళ కలిగినటువంటి అనుమానం ఏంటంటే, విజయసాయిరెడ్డిని బీజేపీలో చేరమని జగన్మోహన్ రెడ్డి రాజీనామా చెప్పాడు. కానీ బీజేపీలో చేరటానికి అడ్డొచ్చిన విషయం ఏంటంటే chandrababu నాయుడు. chandrababu నాయుడుకి చెప్పకుండా ఇవాళ బీజేపీలో చేర్చుకునే పరిస్థితిలో బీజేపీ లేదు. గతం లెక్క బీజేపీ లేదు. ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం తెలుగు ఎంపీల మీద ఆధారపడి ఉంది. తెలుగు 21 మంది ఎంపీలు ఉన్నారు. టీడీపీ మీదే ఎన్డీఏ గవర్నమెంట్ నడుస్తూ ఉంది. నితీష్ కుమార్ ఎప్పుడు ఉండేవాడో ఎప్పుడు ఊడేవాడో ఎవరికి తెలియదు. నితీష్ కుమార్ నమ్మకమైన మిత్రుడు కాదు. లాంగ్ రన్గా చూసినప్పుడు టీడీపీ అనేది బీజేపీకి నమ్మకమైన మిత్రుడు. గతంలో ఏదో 2014-19 మధ్య గొడవలో చిడిపోయారు పక్కన పెట్టేస్తే, లాంగ్ రన్గా వాజ్పేయి ఉన్నప్పటి నుంచి కూడా ఎన్డీఏ కన్వీనర్గా కూడా chandrababu నాయుడు గారు పనిచేశారు. కాబట్టి తెలుగుదేశం యొక్క ఫ్రెండ్షిప్ని Vijayasai Reddy కోసం వదులుకునే పరిస్థితులు బీజేపీ లేదు. కాబట్టి ఒక మూడు పార్టీల మధ్య కూడినటువంటి ఒక సయోధ్య ఏంటి అంటే, ఎవరికి తెలియకుండా ఇంకెవరు పార్టీలో చేర్చుకోవద్దు అభ్యంతరాలు ఉన్నప్పుడు అని చెప్పేసి అనుకున్నారు. ఆ Vijayasai Reddy పట్ల టీడీపీ అభ్యంతరం చెప్పింది కాబట్టి బీజేపీలో చేరే పరిస్థితి లేదు. మీ అందరికీ తెలుసు, ఢిల్లీ లాబింగ్ అంతా చేసేది Vijayasai Reddy. ఇక మొన్నటిదాకంటే వైసీపీకి ఎక్కువ ఎంపీలు లోక్సభలో ఉన్నాయి, ఎక్కువ ఎంపీలు రాజ్యసభలో ఉన్నాయి. కాబట్టి వైసీపీ లాబింగ్కి బీజేపీ అవసరమైనప్పుడల్లా వైసీపీ పార్లమెంట్లో సహాయం చేస్తుంది. కాబట్టి వాళ్ళ లాబింగ్కి తలొగ్గి జగన్మోహన్ రెడ్డి గారిని అన్ని కేసుల్లో, Vijayasai Reddy గారిని అన్ని కేసుల్లో సేవ్ చేస్తూ వచ్చింది. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. వైసీపీకి బలం తగ్గింది, టీడీపీ మీద ఎన్డీఏ ఆధారపడింది. ఇప్పుడు Vijayasai Reddy లాబింగ్ నడవదు. Vijayasai Reddy లాబింగ్ నడవాలంటే డైరెక్ట్గా బీజేపీలోకి వెళ్ళాలి. అవసరమైతే బీజేపీకి రాజ్యసభ పదవి ఏదైతే విజయసాయిరెడ్డిది ఉందో అవసరమైతే ఇప్పుడు Vijayasai Reddy రాజీనామా చేస్తే ఎవరికి వచ్చింది? అది కూటమికి వస్తాయి. కూటమికి వచ్చింది బీజేపీ తీసుకోవడానికి ఎక్కువ స్కోప్ ఉంటుంది. కాబట్టి బీజేపీకి ఏదో సాయం చేసినట్టు ఉండాలి, బీజేపీలో చేరాలని జగన్మోహన్ రెడ్డి సూచన మేరకి రాజీనామా చేశారు. కానీ బీజేపీలో చేరటం అనేది వర్కౌట్ కాలే. కాకపోతే మరి కాదు అని తెలిసి ఎందుకు రాజీనామా చేశాడు అంటే, రాజీనామా చేసే ముందు తెలుసుగా బీజేపీలోకి గెలవలేదు అన్న విషయం ఎందుకు చేసి ఉంటాడు అంటే, దానికి ఉన్న కారణం ఏంటంటే, కొన్నాళ్ళు బయట ఉండి జగన్మోహన్ రెడ్డిని పార్టీని, జగన్మోహన్ రెడ్డిని డైరెక్ట్ కాకపోయినా ఆ చుట్టూ ఉన్న క్వార్టరీని ఆ పార్టీని వ్యతిరేకించినట్టు, జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఏదో మాట్లాడినట్టు చేస్తే అప్పుడు chandrababu నాయుడు గారు కొంత గతంలో ఉన్న కోపాలన్నీ పక్కన పెట్టేసి బీజేపీలో చేరటానికి నాకు గ్రీన్ సిగ్నల్ ఇస్తారు, బీజేపీలో మంచి సంబంధాలు ఉన్నాయి, ఒక chandrababu నాయుడు గారు అడ్డు చెప్పకపోతే చాలు, chandrababu నాయుడు గారి కోపాన్ని కొద్దిగా తగ్గించాలంటే నేను జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఉన్నట్టు చూపిస్తే చాలు అని చెప్పేసి రాజీనామా చేసి బయటకు వచ్చి అడపాదడప అప్పుడు అప్పుడు వైసీపీకి వ్యతిరేకంగా కొన్ని మాటలు మాట్లాడటం, మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా కాదు, వైసీపీకి వ్యతిరేకంగా మాత్రమే, జగన్మోహన్ రెడ్డికి ఉన్న చుట్టూ కోటరీకి మాత్రమే. ఏది వైవి సుబ్బారెడ్డి ఇప్పుడు ఎగ్జాంపుల్ Vijayasai Reddy చెప్పదలుచుకున్న మాట ఏంటంటే, ఏపీ లిక్కర్ స్కామ్ జరిగింది నిజమే, కానీ కారణం రాజు కసిరెడ్డి, జగన్మోహన్ రెడ్డి కాదు. తర్వాత ఇది కాకినాడ పోర్టు లాక్కుంది నిజమే. ఎవరు చేసింది? వైవి సుబ్బారెడ్డి కొడుకు విక్రాంత్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి కాదు. జగన్మోహన్ రెడ్డి పతిత్తు, జగన్మోహన్ రెడ్డికి ఏమీ తెలియదు, నేరాలన్నీ వీళ్ళే చేశారు. అంటే జగన్మోహన్ రెడ్డి సేవ్ చేయటం, నేరాల్లో వీళ్ళందరినీ ఇరికియటం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సేవ్ చేయటం కోసం మాత్రమే Vijayasai Reddy బయట ఉండి పనిచేస్తున్న కోవట్టు. ఇప్పుడు బయట ఎవరేమనుకుంటున్నారు, ఏం జరుగుతుంది అన్నీ జగన్మోహన్ రెడ్డి చేరవేయటం, బయట ఉండి ఎంక్వైరీ సంస్థల దగ్గర జగన్మోహన్ రెడ్డి పేరు చెప్పకుండా జాగ్రత్తగా డీల్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి సేవ్ చేయటం. ప్రత్యేకించి ఈ లిక్కర్ స్కామ్ కోసమే Vijayasai Reddy బయటకు వచ్చాడు. ఎందుకంటే ఈ లిక్కర్ స్కామ్ చాలా పెద్ద స్కామ్ కాబోతా ఉంది. ఢిల్లీ స్కాము 100 కోట్ల స్కాము ఏకంగా కేజ్రీవాల్ జైల్లో పెట్టించింది. అప్పుడు ఢిల్లీ సీఎంగా ఉన్నాడు. మనీష్ సిసోడియా ఢిల్లీ డిప్యూటీ సీఎం, ఆయన సంవత్సరాల తరబడి జైల్లో ఉన్నాడు. తెలంగాణ కేసీఆర్ కూతురు జగన్మోహన్ రెడ్డి స్నేహితుడుగా కేసీఆర్, కేటీఆర్ వాళ్ళంతా మిత్రబంధం కదా. వాళ్ళ కుటుంబ సభ్యులారు కవిత బీఆర్ఎస్ ఎమ్మెల్సీ, ఆమె జైలు పాలైంది, తీహార్ జైల్లో గడిపొచ్చింది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి తెలుసు ఈ లిక్కర్ స్కామ్ 100 కోట్ల లిక్కర్ స్కామే దేశంలో ఎంత అలచల్ చేసిందో, అంతకు మించిన ఏపీ లిక్కర్ స్కామ్ బయటకు వస్తే జగన్మోహన్ రెడ్డి గారి మెడకు ఉచ్చి బిగుస్తుంది అని. అందుకనే వీలంత వరకు రాజు కసిరెడ్డి కాదంటే మిథున్ రెడ్డి అక్కడ వరకు ఆగిపోవాలి. ఆ స్కామ్ తన మెడకి చుట్టుకోకూడదు, తన దాకా రాకూడదు. తన దాకా రాకూడదు అంటే మాస్టర్ బ్రెయిన్ ఉపయోగించారు. ఎవరు ఆ మాస్టర్ బ్రెయిన్? Vijayasai Reddy. ఎలా మాస్టర్ బ్రెయిన్ పనిచేస్తూ ఉంది. సాక్షిగా మారినట్టు, అంటే విట్నెస్గా సాక్ష్యం చెప్పడానికి, ఆ కేసు గురించి అన్ని వివరాలు చెప్పడానికి తను సిద్ధమైనట్టు Vijayasai Reddy నటిస్తూనే జగన్మోహన్ రెడ్డిని సేవ్ చేస్తూ చుట్టూ ఉన్న క్వార్టర్లో ఎవరో ఒకరిద్దరిని ఇరికిచ్చేసి స్కామ్ వాళ్ళకి సంబంధించింది, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించింది కాదు అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారా? ఇది కీలకమైన అనుమానం. అంటే నిజానికి అందరూ అనుకుంది Vijayasai Reddy జగన్మోహన్ రెడ్డి ఇరికిస్తాడు, జగన్మోహన్ రెడ్డి సంబంధించిన రహస్యాలు బయట పెడతాడు అని అందరూ అనుకున్నారు. ఏమీ కాదు, ఏమీ కాదు. Vijayasai Reddy జగన్ మనిషిగానే పనిచేస్తున్నాడు, బయట ఉండి పనిచేస్తున్నాడు. పార్టీలో ఉండి పనిచేయలేడు కాబట్టి, పార్టీలో ఉండి పనిచేస్తే కుదిరేది కూడా కాదు కాబట్టి, అంటే అందరికీ అనుమానం రాకుండా బయట వాళ్ళకేమో జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా Vijayasai Reddy పనిచేస్తున్నాడు చూపించాలి. కానీ చేయాల్సిందేమో వైసీపీకి వ్యతిరేకంగా పనిచేసుకోవాలి, జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా పనిచేయాలి. అంటే వైసీపీ స్కాములు నిజమే, అబద్ధం అంటే ఎవరు నమ్మరు. ఇప్పుడు కళ్ళ ముందు కొన్ని సాక్ష్యాలు ఉన్నాయి, కళ్ళ ముందు ఆధారాలు ఉన్నాయి. ఆధారాలు ఉన్నప్పుడు, సాక్ష్యాలు ఉన్నప్పుడు ఈ లిక్కర్ స్కామే జరగలేదంటే ఎవరు నమ్మరు. జరిగింది, నా ఇంట్లోనే మీటింగ్ జరిగింది, పలానోళ్ళు ఇవాళ క్లియర్గా ఉండండి Vijayasai Reddy ప్రెస్ మీట్, నా ఇంట్లోనే ప్రెస్ మీట్ మీటింగ్ జరిగింది. మొదటి 2 మీటింగులు, ఒకటి హైదరాబాద్ జర్నలిస్ట్ కాలనీలో ఉన్న తన ఇంట్లో, రెండోది విజయవాడ తన విల్లాలో. 2 మీటింగ్లు జరిగాయి. ఏపీ లిక్కర్ పాలసీ గురించి డిస్కస్ చేసాం. ఎవరు హాజరయ్యారు? రాజు కసిరెడ్డి హాజరయ్యాడు, వాళ్ళ కో బ్రదర్ అవినాష్ రెడ్డి, ఎస్పీవై డిస్టిలరీస్ ఓనరు హాజరయ్యాడు, తర్వాత మిథున్ రెడ్డి హాజరయ్యాడు. అసలు వీళ్ళందరికీ లిక్కర్ స్కామ్కి, లిక్కర్ స్కీమ్కి సంబంధం ఏంటి? లిక్కర్ పాలసీని ఎవరు డిసైడ్ చేయాలి? ఏపీ ఎక్సైజ్ శాఖ డిసైడ్ చేయాలి. ఎక్సైజ్ శాఖ కమిషనర్, ఎక్సైజ్ శాఖ మంత్రి, ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు, క్యాబినెట్. ఇది కదా. ఏ పాలసీనైనా, లిక్కర్ పాలసీని కాదు, గవర్నమెంట్ పాలసీని ఎవరు డిసైడ్ చేస్తారు? ఆ శాఖ మంత్రి, కమిషనరు, ముఖ్యమంత్రి, క్యాబినెట్. కానీ Vijayasai Reddy ఒక ఎంపీ, మిథున్ రెడ్డి ఒక ఎంపీ, ఇది మన రాజు కసిరెడ్డి IT సలహాదారు, వీళ్ళందరూ కూర్చొని లిక్కర్ పాలసీ రూపొందించేది ఏంది అంటే జగన్మోహన్ రెడ్డి తెలియకుండా ఇదంతా జరిగిందా? జగన్మోహన్ రెడ్డి తెలియకుండా దందా జరిగిందా? అసలు అవకాశం ఉంటుందా? జగన్మోహన్ రెడ్డి తెలియకుండా రాజు కసిరెడ్డి అనేవాడు డబ్బులు వసూలు చేయగల కెపాసిటీ ఉంటుందా? ముఖ్యమంత్రి తెలియకుండా స్కామ్ అని జరిగిద్దా? ఇంత పెద్ద స్కామ్, అది ఒక పాలసీ మేకింగ్ స్కామ్. అసలు పాలసీ జగన్మోహన్ రెడ్డి తెలియకుండా వర్కౌట్ అయిద్దా? కాబట్టి జగన్మోహన్ రెడ్డిని సేవ్ చేయటం కోసం ఒక డ్రామా పాలిటిక్స్ ఆడే ప్రయత్నం జరుగుతుంది. కానీ ఏపీ లిక్కర్ స్కామ్ జరిగిందే నిజమైతే, జరిగిందని నేను చెప్పట్టా Vijayasai Reddy చెప్తున్నాడు. కాకపోతే రాజు కసిరెడ్డి చేశారంటున్నాను. రాజు కసిరెడ్డి చేశారంటే జగన్మోహన్ రెడ్డి చేసినట్టే లెక్క. జగన్మోహన్ రెడ్డి తెలియకుండా స్కామ్ జరగదు, జగన్మోహన్ రెడ్డి తెలియకుండా పాలసీ రాదు, జగన్మోహన్ రెడ్డి తెలియకుండా క్యాబినెట్ అప్రూవల్ లేకుండా, జీవో మీద సంతకాలు లేకుండా అసలు మద్యం పాలసీ రూపొందించబడదు. అసలు మద్యం పాలసీ Vijayasai Reddy ఇంట్లో ఎందుకు చర్చించారని తెలవాలి. First basic point. నా ప్రధాన చర్చ ఏంటంటే, ఇవాళ మీడియా ఎందుకో విజయసాయిరెడ్డిని అడగలేదు. అసలు విజయసాయిరెడ్డికి ఒక ఎంపీగా ఉన్న వ్యక్తికి, మిథున్ రెడ్డికి ఒక ఎంపీగా ఉన్న వ్యక్తికి ఎక్సైజ్ పాలసీకి ఏం సంబంధం? ఎక్సైజ్ పాలసీకి ఎక్సైజ్ కమిషనర్కి, ఎక్సైజ్ పాలసీకి ఎక్సైజ్ మంత్రికి, ఎక్సైజ్ పాలసీకి ముఖ్యమంత్రి, ఎక్సైజ్ పాలసీకి క్యాబినెట్కి మాత్రమే సంబంధం. వీళ్ళకేం సంబంధం ఎంపీలకి? చేసిందంతా దొంగతనం, దాన్ని దాచే ప్రయత్నం. మళ్ళా క్లియర్గా చెప్తున్నానండి, నవంబర్లో 2019లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత నవంబర్లో కొత్త పాలసీ వచ్చింది. ఆ కొత్త పాలసీ అంతా రూపొందించింది Vijayasai Reddy, రాజు కసిరెడ్డి, మిథున్ రెడ్డి, వీళ్ళంతా ఎస్పీ బ్రేవరీస్. తర్వాత డిసెంబర్లో ఈ Vijayasai Reddy గారు అల్లుడు అదాన్ డిస్టిలరీస్ పెట్టారు. వీళ్ళంతా సొంత మద్యాన్ని తయారు చేశారు, అది కూడా చీప్ లిక్కర్ తయారు చేశారు. మద్యం షాపులన్నీ గవర్నమెంట్ చేతిలో తీసుకున్నారు. వాళ్ళు ఇష్టం వచ్చిన మద్యాన్ని ప్రజలకు అమ్మారు. అమ్మింది కేవలం క్యాష్ పద్ధతిలో అమ్మారు, క్యాష్ అండ్ క్యారీ పద్ధతి. అంటే చివరికి టీ తాగటానికి కూడా ఫోన్పేలు, గూగుల్ పేలు వాడే రోజుల్లో క్యాష్ ఉంటేనే మద్యం అమ్ముతామని పెట్టారు. ధరలు విపరీతంగా పెట్టారు. ఎంఆర్పి రేట్ ఒకటి, అమ్మింది ఒకటి. డబ్బులన్నీ గవర్నమెంట్ లెక్కలో రాసుకుందో కదా, అంటే డబ్బులే కదా, గవర్నమెంట్ అకౌంట్ ఏం పడవు కదా, క్యాష్ రూపంలో తీసుకున్నారు కదా, జేబులో కొన్ని పెట్టుకున్నారు. మద్యం షాపు ఏమైనా డ్రాలో కొనేశారు. డ్రాలో వేసిన లెక్కలో రాశారు, జేబులో వేసిన దేశాలు దాటి వెళ్ళిపోయినాయి. ఇదొక కుంభకోణం. మళ్ళీ తయారు చేసిన కంపెనీలు ఎవరి? ఒకటి విజయసాయి రెడ్డిది, ఒకటి మిథున్ రెడ్డిది, ఒకటేమో ఎస్పీ చెప్పాడు కదా, వాళ్ళు కూడా వచ్చారు మీటింగ్కి అని చెప్పేసి. ఎవరైనా డిక్షనరీస్ని మీటింగ్ పిలుస్తారా? ఇది ఒక పెద్ద కుంభకోణం. వీళ్ళంతా కలిసి చేసినటువంటి కుంభకోణం. ఇది బయటకు వస్తా రాదా? మరి అన్ని రకాల జగన్మోహన్ రెడ్డి ఇప్పటివరకు ఏ కేసులో కూడా సరిగా నిరూపించబడలేదు కాబట్టి ఈ కేసులో కూడా నిరూపించబడ్డా లేదా చూడాలి. కానీ జగన్మోహన్ రెడ్డిని సేవ్ చేయడం కోసం మాత్రం మాస్టర్ బ్రెయిన్ పనిచేస్తుంది, Vijayasai Reddy పనిచేస్తున్నాడు, అది మాత్రం పక్కా.